మేడ్చల్ జిల్లా ఘట్కేసర్. అదనపు కట్నం తీసుకురాలేదని, ఇంట్లోకి రానియటం లేదని ఓ యువతి అత్తారింటి ముందు ఆందోళనకు దిగింది. మేడ్చల్ జిల్లా Ghatkesar municipality NFC Nagar railway gate సమీపంలో ఉన్న రామిడి ప్రతాప్ రెడ్డి, బుచ్చమ్మల కుమారుడు విష్ణువర్ధన్ రెడ్డికి యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం బ్రహ్మన్నపల్లికి చెందిన సూరకంటి భూపాల్ రెడ్డి, బాలమణిల కూతురు రాధికతో 2021 నవంబర్లో వివాహం జరిగింది. వీరికి 2 సంవత్సరాల కూతురు కూడా ఉంది. అర ఎకరం భూమి, 40 తులాల బంగారం, కిలో వెండి, 10 లక్షల నగదు ఇచ్చి వివాహం జరిపించారు. గత సంవత్సరం కాలంగా అదనపు కట్నం తీసుకురమ్మని పంపించి ఇంట్లోకి రానివ్వటం లేదు. పలుమార్లు పెద్దల సమక్షంలో పంచాయతీ నిర్వహించడంతో పాటు పోలీసులను ఆశ్రయించినా మాట్లాడేందుకు నిరాకరించారు. దీంతో న్యాయం కావాలని కోరుతూ బాధిత యువతి తల్లిదండ్రులతో కలిసి ఇంటి ముందు బైఠాయించి ధర్నాకు దిగారు.
గలీజ్ మాటలు తిట్టిండు విష్ణువర్ధన్ రెడ్డి. నిన్ను చేసుకున్నా దాన్ని చేసుకున్నా అని అన్నాడు.
ఏమైతే విష్ణువర్ధన్?
అల్లుడు. మరి ఇంక అట్లా అనవలసి వచ్చింది కదా ఈ కర్మకు. నీకేమైనా తక్కువ చేసినా అని గట్లా మాట్లాడుతున్నావు అంటే నీకు అమ్మేసిండా మొత్తానికి ఇంట్లోకి రాదు అంటే రానియలే.
మిమ్మల్ని రాణిస్తారా?
రానిసలే.
సంవత్సరం మొత్తం రాలేదు, సంవత్సరం మొత్తం వాడుకుంటున్నాం. ఇక భరించలేక వచ్చింది ఇల్లు.
లేకుంటే రాకపోవు. కొట్టినాక దెబ్బలు అన్ని చూడలేక వచ్చింది. అయితే మా మరిది వచ్చి తోలుకొచ్చుకున్నంట. మేము మాకు తెలియదు, తోలుకొచ్చుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చి తోలుకోపోయారు. మళ్ళీ 2 రోజులకే కొట్టి తోలిచ్చేసిండు.
అయింది. మరీ ఘోరంగా బూతులు తిడతాడు. ఈమెకు ఫీవర్ వచ్చింది, ఫిట్స్ వచ్చిందని చెప్తే మరీ ఘోరంగా తిట్టి, నీకు తెలుగు ఉందా, తెలుగుతో చూపించుకో అని చెప్పిండు. నా బంగారం కట్టుబట్టలతో వెళ్ళిపోయినా. నా బంగారం మొత్తం అమ్మి మా ప్రశాంత్, మా బావ ప్రశాంత్ సీసీ కెమెరాస్ అవన్నీ తీసుకుంటున్నాడు నా బంగారం పేరు పైన. మళ్ళీ మా అత్త, నేను 9 మంత్స్ ప్రెగ్నెన్సీ టైంలో వీళ్ళ డాడీ కడుపు తీయించుకోమని తిట్టిండు. 9 మంత్స్ టైంలో కడుపు తీయమని డాక్టర్స్ బెదిరిస్తే నేను అడిగైనా మా ఇంట్లో వాళ్ళకి ఎవరికి తెలియకుండా మోరంగడ్డ తింటుంటే వీడి కొట్టిర్రు. వీళ్ళ డాడీ వచ్చి కొట్టిండు. కొట్టగానే నేను ఊరుకున్నా. మళ్ళీ 21 రోజు ఈమె డెలివరీ అయిన పేపర్స్ తీసుకెళ్ళి హాస్పిటల్లో తీసుకున్నాడు. తీసుకొని పైసలు పెట్టుకున్నాడు ఆఫీస్లో. ఇంతవరకు నేను అడిగితే నీకు ఎందుకు, నీకు ఎందుకు అని మాట్లాడతాడు. నాకు ఇంకో ఆమె ఉంది, నేను ఆమెను చూసుకుంటా, మీరు వెళ్ళిపోర్రి అని లెటర్ రాపిచ్చిండు. మా మమ్మీ డాడీ వాళ్ళ పైన లెటర్ రాపిచ్చిండు, జుట్టు బట్టి రాపిచ్చిండు. నేను ఆయన కొట్ట బాధ భరించలేక నేను రాసిన మా అమ్మయ్య పేరు మీద లెటరు. ఆయన రాపిస్తేనే నేను రాసిన. నాకు ఇంట్లో మా మమ్మీ వాళ్ళు 40 తులాల బంగారం పెట్టిరు, కిలో వెండి పెట్టిరు, 10 లక్షలు ఇంట్లోకి ఇచ్చారు. ఇంకా అదనపు అర్ధ ఎకరా భూమి కాక ఇంకా ఉన్న భూమి మొత్తం గుంజుకరాని బాగా వేధిస్తాడు, కొడతాడు. మా అత్త 9 మంత్స్ ప్రెగ్నెన్సీ టైంలో నేను మా ఇంటికి వెళ్ళిన. నా కొడుకు దగ్గర నువ్వు లేవు కాబట్టి వేరే దాని దగ్గరికి పోవడానికి ఆప్షన్ ఉంటుంది, నువ్వు లేవు కదా మాకు సంబంధం లేదు అంటాడు. 5 మంత్స్ ప్రెగ్నెన్సీ టైంలో నువ్వు గుట్టకోవాలంట రా అంటే నన్ను తీసుకోక వాళ్ళ వదినని తీసుకోపోతాడు. ఏమైనా ప్రశాంత్ రెడ్డి బాగా ఇన్వాల్వ్ అవుతాడు. నాకు మా అన్న పోలీసు, మా బావ లాయర్, ఎవరు ఏం బీకర్ మమ్మల్ని అని మాట్లాడతాడు విష్ణువర్ధన్ రెడ్డి.
ఇప్పుడు నీకు ఎన్ని సంవత్సరాలు అవుతుందో మ్యారేజ్?
4 ఇయర్స్ అవుతుంది. 3 ఇయర్స్ మా మమ్మీ వాళ్ళ ఇంటికానే, 1 ఇయర్ ఇక్కడే ఉన్నాం.
ఇప్పుడు నీకు ఎంతమంది పిల్లలు?
ఒకతే పాప, ఒక్క పాప పుట్టినందుకు వాళ్ళు ఇంకా ఎక్కువ ఘోరంగా లొల్లి పెడుతున్నారు, కొడుతున్నారు.
ఇప్పుడు మీ అమ్మగారి దగ్గర నుంచి ఎన్ని డబ్బులు డిమాండ్ చేసి తీసుకురమ్మని
10 లక్షలు ఇచ్చిర్రు, ఇంకా భూమి మొత్తం కావాలి అని మాట్లాడుతున్నారు.
రాదు.
నీ ప్రధాన డిమాండ్ చెప్పాను.
హలో, నమస్తే.
నన్ను కొట్టినా తిట్టినా నేను ఇక్కడే ఉంటా. వాడు చచ్చిండు అనుకుంటా నేను ఇదే ఇంట్లో సంసారం చేసుకుంటా. వాడు నేను వస్తే సస్తాను మాట్లాడుతున్నాడంట. సస్తే నా బిడ్డతో కలబోరు చేపిస్తా, నేను ముండబోరు పోసి నా ఇదే రూమ్లో నేను సంసారం చేసుకుంటా.
అయితే పోలీస్ స్టేషన్ పిలిపిస్తే వస్తలేరు, ఉమెన్స్ పోలీస్ స్టేషన్ ఏడికి వస్తలేరు పర్మిషన్.
నాకు చేతనైన రోజులు నేను డ్యూటీ చేస్తా, నాకు చేతగాని రోజులు 4 ఇల్లులు పోయి అడుక్కొని చేసుకుంటా. నా పిల్లల్ని ఇదే ఇంట్లో ఉండి చదివించుకుంటే ఇదే ఇంట్లో ఉండి పెళ్లి చేయించుకుంటా.
అయితే డిఎస్పీ దగ్గరికి పోతే డీసీపీ దాసి డీసీపీ వాళ్ళు పిలిచినా కూడా వస్తలేడు.
వాడు సస్తా అంటున్నా సావని, సచ్చినోని కిందనే నేను ఇంట్లో ఉండి సంసారం చేసుకుంటా.
ఇక ఇంటికి వచ్చి అది టెన్షన్ వచ్చి కూర్చున్నాం.
ఏమైనా కంప్లైంట్ ఇట్లా చేసినా పోలీసులు?
తాళం పెట్టుకుంటే తాళం ఎరగొట్టింది.
పోలీసులకు ఇచ్చినాను, మహిళా మండలి కొట్టిన దెబ్బలు చూపించినాను. వాళ్ళు రావట్లేరు కదా కేసు పెట్టుకుంటే నేను కేసు పెట్టుకోను.
రాగానే లోపలికి వచ్చి
కేసు పెట్టుకుంటే వాళ్ళ ఇంట్లో పోలీస్ లాయర్ ఉన్నారు, 1 ఇయర్ వరకు మెయింటెనెన్స్ ఛార్జెస్ ఇప్పిస్తారు, తర్వాత మళ్ళీ ఇవ్వనివ్వరు.
విలేజ్ వచ్చి
లాయర్ ఆయన్నే, పోలీస్ ఆయనే కాబట్టి అన్నీ చేస్తారు. వీళ్ళకి అసలు పని వచ్చు.
పోలీస్ స్టేషన్కి పోయారు అనుకో, ఆడ మాట్లాడదాం రాదు, మళ్ళీ మీరు
పిఎస్ కాకుండా ఇంకా పై అధికారుల దృష్టికి ఏమైనా తీసుకెళ్తావా ఇంకా?
మంత్రి వెంకటరెడ్డి ఉన్నారు కదా, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గరికి కూడా వెళ్ళిన.
మాట్లాడాలి. సరే,
అయితే పోలీసులకు చెప్పిండు పిలిపించండి అమ్మాయి ఉంది అని చెప్పినా కూడా వీళ్ళు మంత్రిని కూడా లెక్క పెట్టకుండా ఉన్నారు. మా యారాలు వాళ్ళ బాబాయ్ సంజీవరెడ్డి ఆయనే చేస్తున్నాడు, మొత్తం నా జీవితాన్ని ఖరాబ్ చేస్తున్నాడు ఆయనే.
బాగా చేస్తున్నారు.
రేపు ఆయనకి ఇద్దరు బిడ్డలు ఉన్నారు, నేను వదులుకుంటే వాళ్ళ బిడ్డను కూడా ఇస్తానికి సిద్ధంగా ఉన్నాడంట. నా భర్త నేను చనిపోతే నా బావ ప్రశాంత్ రెడ్డి తీసుకోనికి కోరుకుంటున్నాడు ఆస్తి. నా బిడ్డే, నా మొగడు, నా పిల్ల చచ్చిపోతే నాకు వచ్చి.